హాయ్ ఫ్రెండ్స్, పచ్చి చేప మనం కడగాలంటే ఎలా కడగాలి? ఉప్పు, పసుపు, పెరుగేసి కలిపి ఇలా కలియబెట్టుకొని ఐదు నిమిషాలు ఉంచాలి.
పెరుగు. ఐదు నిమిషాలు ఉంచాలి.
పైన ఇలా ఉప్పు చల్లితే దాని మీద ఇది చెడు అనేది పాచి అంతా ఇరిగిపోతుంది. ఆ తర్వాత కొంత నిమ్మ చెక్క కూడా పిండుకోవాలి.
ఈ
ఇదిగోండి, ఇందులో సగం నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇదిగోండి, కొంత నిమ్మకాయ చెక్క కూడా.
उसकी आता नहीं ले हो उसकी करेंगे वो नहीं।
ఇదిగోండి, నిమ్మకాయ చెక్క పిండుకుంటే మనకు ఆ పులుపుకి ఆ మట్టి అనేది ఇరిగిపోతుంది. ఒక పావు గంట అయితే ఇలా పట్టించి ఉంచాలి. ఆ తర్వాత కడిగేసుకోవాలి.
ओके।
ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్లు స్పూన్లు కొబ్బరి, లవంగం చెక్క, ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకుని పెట్టుకున్నది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి.
वो काटे है ये।
రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కొబ్బరి, లవంగం చెక్క, ఇలా లవంగం చెక్క వేసుకోవాలి. వంద గ్రాములు ఉల్లిగడ్డ, ఒక వంద గ్రాములు టమాటా, ఇవి అన్నీ కలిపి మిక్సీ. ఇదిగోండి, వంద గ్రాములు ఉల్లిగడ్డలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని ఇలా మిక్సీలో కొద్ది పలుగ్గా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పలుగ్గా వేసుకొని కొద్ది పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పలుగ్గా మిక్సీ వేసుకున్న మెజర్మెంట్ గ్లాస్తో ఒక గ్లాస్ ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇదిగోండి, గిన్నె కాగిన తర్వాత ఆయిల్ ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ కాగిన తర్వాత అన్నీ ఆయిల్లో కలిపి వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలియబెట్టుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత పసుపు. ఇదిగోండి, కొద్ది మసాలా వేగిన తర్వాత ఇలా ముక్కలు వేసేసుకోవాలి. ఇలా ఇలా ముక్కలు వేసేసుకుంటే ఉప్పు కారం అంటుతుంది. ఆ తర్వాత దీనికి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి కారం సరిపడా. ఇదిగోండి ముక్కలు మునిగే వరకు వాటర్ వేసేసుకోండి ఇలా. ఇది పులుసు కాదు ఫ్రెండ్స్, ఇది పచ్చి చేపల టమాటా పులుసు అనమాట. టమాటా పులుసు ఎందుకు చేశానంటే కొద్దిగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళు పులుపు తినకూడదు అంటారు కదా, అందుకోసం అని టమాటాలు ఎక్కువ వేసి ఇలా పులుసులా చేస్తున్నా. చేప తొందరగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్, అందుకని మనం ఉడికేటప్పుడు చెంచా పెట్టి కలియబెట్టకూడదు, అది ముక్కలవుతుంది. అందుకోసమని ఇలా వదిలేసేయాలి. ఇదిగోండి దగ్గర పడుతుంది. దగ్గర పడుతుందంటే మనకు ఆయిల్ పైకి వస్తున్నట్టు మనకు అర్థమవుతుంది అన్నమాట. ఉడక అది దగ్గర పడకపోతే నురుగు నురుగుగా ఉంటుంది. ఇలా ఇలా ఆయిల్ అయితే పైకి తేలదు. ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగోండి కర్రీ అయిపోయింది. టమాటా కర్రీ ఇలా చేశాను. ఇందులో అయితే నేను చింతపండు పులుసు వేయలేదు. ఇదిగోండి మగ్గిపోయినాయి. వేరే బౌల్లో తీసుకుంటున్నా. ఈ చేపలు ఇరగకుండా చాలా జాగ్రత్తగా ముక్కలు మనం పక్కకు తొలగించుకోవాలి. పచ్చి చేపలో సీ ఫుడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పిల్లలకి పెట్టుకుంటే చాలా మంచిది. కాకపోతే మన పిల్లలకి చాలా జాగ్రత్తగా మనం తీసి ఇవ్వాలి, లేకపోతే ముళ్ళు గుచ్చుకుంటే వాళ్ళ చేతికి ఇస్తే అవి మాత్రం చాలా జాగ్రత్త చూసుకోండి. పిల్లలు తినేలా మనం చేసుకోవాలి. ఎక్కువ హెవీగా మసాలాలు అవన్నీ వేసి చేస్తే పిల్లలు తినరు. ఆ తర్వాత ఇలా కొత్తిమీర కంపల్సరీగా వేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని మీ పిల్లలకు పెట్టు.